ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? రాగి పిండితో బందోస అయితే చేస్తున్నాను. ఇక్కడైతే సగం కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. గిన్నెలోకి అయితే వేసేస్తున్నాను. సగం కప్పు అయితే బొంబాయి రవ్వ తీసుకున్నాను, ఒక కప్పు అయితే రాగి పిండి అయితే తీసుకోవాలా. చూడండి, హెల్దీ ఫుడ్ ఇది. పిల్లలకి మనము రాగి ముద్ద కానీ అట్లా తినకపోతే ఇట్లా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ఒక కప్పు రాగి పిండి అయితే తీసుకుందాము. సగం కప్పు బొంబాయి రవ్వ. సాయంత్రం పూట పిల్లలకి ఇలా చేసి పెడితే బాగా కమ్మగా తింటారు. చూడండి, నేనైతే ఒక కప్పు అయితే రాగి పిండి అయితే వేసేస్తున్నాను. చూడండి చూడండి, పెరుగు ఒక కప్పు పెరుగు అయితే వేసేస్తున్నాను. చిక్కటి పెరుగు. చూడండి, ఒక కప్పు అయితే పెరుగు. నేను ఎక్కువ ఉంది కాబట్టి పెరుగు ఎక్కువ వేసుకున్నాను, తక్కువ ఉంటే ముక్కలు కప్పు పెరుగు అయితే చాలు. ఇప్పుడైతే కలిపేస్తాను. సింపుల్ రెసిపీ. సాయంత్రం పూట ఇట్లా పిల్లలు చేసి పెడితే కమ్మ తింటారు. కొన్ని వాటర్ వేసేసి కలిపేద్దాం. బందోస, రాగి పిండితో బందోస అయితే చేస్తున్నాం మనం. మొత్తం అయితే కలిపేద్దాం. మొత్తం కలిపి 10 నిమిషాలు అయితే పక్కకైతే పెట్టేద్దాం. అంతలోపల అయితే మనం కొన్ని ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే కోసి పెట్టుకుందాం. బండి దోశ కదా, అవి వేస్తే కమ్మ కమ్మగా ఉంటుంది. ఇప్పుడైతే అంతా కలిపేసి 10 నిమిషాలు అయితే పక్కకైతే పెట్టేస్తాం. హెల్దీ ఫుడ్. పిల్లలు మనం రాగి ముద్ద తినుకోకుండా, రాగి దోశ తినుకోకుండా, రాగి రొట్టె తినుకోకుండా ఇట్లా రాగి బండి దోశ చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. మా వీడియోలో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji Sekhar vlog subscribe అయితే చేసుకోండి. ఇప్పుడైతే మూత పెట్టేసి 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టేసి. చూడండి, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర అయితే కోసి పెట్టుకున్నాను. ఇక్కడైతే పెనం అయితే పెట్టేశాను. ఇక్కడైతే ఆయిల్ అయితే వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఇటు ఎక్కినాకైతే జీలకర్ర అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు మొత్తం వేసేస్తున్నాను. ఒకటి ఒకటి వేయలేదు, మొత్తం వేసేసి ఫ్రై మాదిరి వేసుకొని అయినాకైతే ఇక్కడ 10 నిమిషాలు అయింది కదా, పిండి అయితే నానింది. ఇప్పుడైతే మనము మిక్సీకి అయితే పట్టేసుకున్నాం.
ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఇంకా మొత్తం అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేద్దాం. చూడండి, మిక్సీకి అయితే పట్టేసాను. దోశ పిండి ఎలా పట్టుకుంటాం అలా చుక్కు వాటర్ వేయకోకుండా అప్పుడే వేసింటాం కదా మనము, ఆ కప్పుతోనే చాలు, ఇంకా వాటర్ వేయకూడదు. ఇప్పుడైతే మెత్తగా అయితే మిక్సీకి అయితే పట్టేసుకున్నాం. చూడండి, చూడండి, ఇప్పుడైతే ఫ్రై చేసి పెట్టుకునేవి అయితే వేసేసుకుందాం మనము. అన్నీ అయితే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాము. మొత్తం అయితే కలిపేద్దాం. రుచికి మనకి ఎంత కావాలో అంత ఉప్పు వేసుకుందాము. రుచికి తగినంత ఉప్పు, కొంచెం సోడా పొడి అయితే వేసుకోవాలి కంపల్సరీ. అట్లయితే సాఫ్ట్గా వస్తాయి. మిక్స్ చేసేసి ఇప్పుడైతే రెడీగా పెట్టుకుని బంద్ దోశ అయితే వేసేద్దాం. ఇంకా అయితే బంద్ దోశ అయితే వేసేద్దాం. ఇంకా రాగి పిండితో బంద్ దోశ హెల్దీ ఫుడ్. చిన్నదే గెంటి పెట్టేసాను, కళాయి కానీ గెంటి కానీ పెట్టుకోవాలా. ఇప్పుడైతే ఆయిల్ ఎత్తికినాకైతే బంద్ దోశ అయితే వేసేద్దాం. చూడండి, రెడీ అయితే ఇంకా సిమ్లో పెట్టుకుందాం కొంతసేపు. మూత పెట్టేద్దాం. ఇప్పుడైతే మూత అయితే తీసేద్దాము.
ఇంకోవైపు కాల్చుకుందాము. చూడండి, రాగి పిండితో బందోస అయితే సూపర్గా వస్తున్నాయి. కొంచెం ఎర్రగా కాలింది ఇది. అయితే మొత్తం వేసి చూపిస్తాను మీకు. బందోస మాత్రం సూపర్ ఉంది. ఇంకోటి కూడా వేసి చూపిస్తాను మీకు. మరొకటి కూడా వేస్తున్నాను. ఇక్కడ ఒకటి రెడీ అయిపోయింది బందోస అయితే. ఇంకొకటి. చూడండి, మొత్తం అయితే వేసి చూపిస్తాను. ఒక నాలుగు ఐదు అయితే అంతే. చూడండి, ఇంకో బందోస అయితే రెడీ అయింది. చూడండి ఎంత బాగా వచ్చింది కదా ఇది. ఇంకో వైపు కూడా చేసుకోవాలి. అంటే బందోస అయితే రెడీ అయిపోయినాయి. ఎంత సాఫ్ట్గా వచ్చినాయి చూడండి. రాగి పిండితో బందోస అయితే సూపర్గా వచ్చినాయి. ఒకసారి ట్రై చేయండి. నేను సాయంత్రం పూట కదా, పిల్లలకు స్నాక్స్ మాత్రం అయితే చేసిన, చట్నీ కానీ ఏమే కానీ చేయలేదు. మీరు కావాల్సింటే ఏ చట్నీతో అయితే తినొచ్చు, బాగుంటుంది. ఇక్కడైతే బందోస అయితే రెడీ అయిపోయినాయి, సూపర్గా వచ్చినాయి. ఒకసారి ట్రై చేయండి. మా వీడియోలు నచ్చితే లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసి చూపిస్తాను. ఎంత బాగా వచ్చినాయి ఒకసారి చూడండి. టేస్ట్ చేయి. ఎట్లున్నాయి నాన్న?
టేస్ట్ చేసి.
ఆ?
టేస్ట్ చేస్తా.
చేయి చేయి. చాలా సాఫ్ట్గా వచ్చినాయి, సూపర్గా ఉన్నాయి టేస్ట్ మాత్రము.
మీరు ఒకసారి ట్రై చేస్తే ఇంక అయిపోయి.
తిను తిను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.
తిను.
తింటాను.
బాయ్. చిన్నోడు, మా చిన్నోడు.